ఆషాఢం అంటేనే అందరికీ ముందుగా గుర్తుకొచ్చేది గోరింటాకు. ఆ గోరింటాకుని అమ్మ చేత పెట్టించుకుంటే ఎలా ఉంటుంది? అద్భుతంగా ఉంటుంది కదా! ఎగ్జాక్ట్‌లీ నేను కూడా అదే చెప్పబోతున్నాను. ఈ అద్భుతాన్ని మీరు కూడా చూసేయండి. రీసెంట్‌గా బోనాల పండగకి నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అమ్మ ఆషాఢం అయిపోతుంది కదా! గోరింటాకు ఇంతవరకు పెట్టుకోలేదు అన్నాను. అలా అన్నానో లేదో అమ్మ తెలిసిన వాళ్ళ ఇంటికి వెళ్ళి గోరింటాకు తీసుకొచ్చి రుబ్బింది. ఇంకేముంది, రెండు చేతులకి కాళ్ళకి నిండుగా పెట్టేసింది. అమ్మ ప్రేమతో తీసుకొచ్చింది. అంతే ప్రేమతో పెట్టింది కదా! అందుకేనేమో నేను కాసేపే పెట్టుకున్నా కూడా చాలా ఎర్రగా పండింది. ఇంతకీ ఆషాఢంలో గోరింటాకు ఎందుకు పెట్టుకుంటారు? మీకేమైనా తెలుసా? తెలిస్తే కామెంట్ చేసేయండి, మాట్లాడుకుందాం. అలాగే మీరు ఇంతకీ ఆషాఢంలో గోరింటాకు పెట్టుకున్నారా లేదా? అది కూడా చెప్పేయండి. ఇంతకీ గోరింటాకు ఎలా పండిందో చెప్పడం మాత్రం మర్చిపోకండి.